Chandrababu లో ఒక కొత్త టెన్షన్ మొదలైందంట. ఆంధ్రప్రదేశ్కి ఏదో అయిపోతుంది, ప్రభుత్వం ఏదో చేసేయబోతోంది, ఒక పెద్ద కుట్ర జరిగిపోతుంది. అందుకే గవర్నర్ కూడా లేఖ రాశారు. ఇంతకీ ఏంటి అంటే ఈ ఆఫీసు ఈ ఆఫీసు అనే దాన్ని పూర్తిగా ప్రక్షాళన చేసి దాన్ని కంప్లీట్గా క్లోజ్ చేసేయబోతున్నారు అంటూ ఒక లేఖ అయితే రాశారు గవర్నర్కి. ఇమీడియట్గా గవర్నర్ స్పందించాలి, అది ప్రక్షాళన కాకుండా అది పూర్తిగా క్లోజ్ అయిపోకుండా దాన్ని కాపాడాలి అనేది, లేకపోతే నేను కోర్టుకు సైతం వెళ్తాను అనేది. కానీ వాస్తవానికి ఏం జరిగింది అనే దానికి సంబంధించి వైసీపీ కూడా ఒక క్లారిటీ అయితే ఇచ్చింది. వాస్తవానికి ఈ ఆఫీస్ అనేది ఇప్పుడు కొత్తగా వచ్చింది ఏం కాదు, Chandrababu గారి హయాంలో నుంచే ఉంది. దానికి సంబంధించి ప్రభుత్వానికి సంబంధించిన ఫైళ్ళు కానీ, కొన్ని ప్రాజెక్టులు కానీ, క్యాబినెట్ నిర్ణయాలు కానీ ఇవన్నీ ఎప్పటికప్పుడు ఈ ఆఫీసులో పొందుపరుస్తారు. అది ఒక అతిపెద్ద విధానం అయితే ఉంటుంది. దానికి సంబంధించి ఒక ఐఏఎస్ ఆఫీసర్ స్థాయి నుంచి కొంతమంది సిబ్బంది పనిచేస్తూ ఉంటారు. కీలక డాక్యుమెంట్స్ అన్నీ అందులో పొందుపరుస్తారు. ఉన్నతాధికారుల పర్మిషన్ లేకుండా అందులో ఉన్న ఫైల్స్ని కానీ అవి డిలీట్ చేయడం కానీ ఆ ఈ ఆఫీస్ అనేది ప్రక్షాళన చేయడం కానీ అయితే సాధ్యం కాదు. కాకపోతే ఇప్పుడు కొన్ని ఫైళ్ళను మాయం చేయడానికో, కొన్ని ప్రాజెక్టులను పూర్తిగా భూస్థాపితం చేయడానికో నిర్ణయాలు తీసుకుంటున్నారు అనేది. వాస్తవానికి వైసీపీ చెప్తుంది ఏంటంటే ఈ ఆఫీస్ అనే దాన్ని అప్గ్రేడ్ చేస్తున్నారు, వెర్షన్ మారుస్తున్నారు, కొత్త సాఫ్ట్వేర్ అప్డేట్ చేస్తున్న నేపథ్యంలో దాన్ని కొన్ని రోజులు ఆపారు అనేది. కాకపోతే మొత్తం మార్చేస్తున్నారు, దాన్ని నాశనం చేసేస్తున్నారు అనే ఒక వివాదాస్పదమైన వ్యాఖ్యలు, అలాగే దీన్ని ప్రక్షాళన చేసి వివాదాస్పద నిర్ణయాలు, ప్రాజెక్టులను ధ్వంసం చేయడానికి, అలాగే ఆధారాలు లేకుండా చేసేందుకే ప్రభుత్వం ప్రయత్నిస్తోంది, ఈ ఆఫీస్ అనేది మూసివేయడానికి ప్రయత్నం చేస్తుంది అనే పాయింట్ అయితే Chandrababu గారు రీచ్ చేశారు. దాని మీదే గవర్నర్ నజీర్కి ఒక లేఖ రాశారు. ఆయన దగ్గర నుంచి ఎటువంటి స్పందన రాకపోయినా దాని మీద చర్యలు తీసుకుపోయినా కోర్టుకైతే వెళ్తానంటున్నారు. మరి చూడాలి ఏం జరుగుతుంది.